హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్ పుచ్చకాయ juice ని ఈజీగా టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ juice అయితే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. జస్ట్ 2 మినిట్స్లో చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక తయారీ విధానం చూద్దాం. పుచ్చకాయ juice చేయడానికి ముందుగా పుచ్చకాయలో 1/4 వంతు పుచ్చకాయ ముక్కను తీసుకుని ఈ విధంగా 3 ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఉండే విత్తనాలు మొత్తం కూడా తీసేసుకోవాలి. ఆ తర్వాత పుచ్చకాయని ఈ విధంగా ఈ సైజులో ముక్కల కింద కట్ చేసుకోండి. ఇలా అన్నిటినీ కూడా కట్ చేసి పెట్టుకోండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద. తర్వాత ఇందులో 5 నుంచి 6 పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకోండి. పుదీనా ఆకులు యాడ్ చేయడం వల్ల మంచి మింట్ ఫ్లేవర్ వచ్చి juice కూడా రిఫ్రెషింగ్గా ఉంటుంది. తర్వాత ఇందులో 3 నుంచి 4 టీ స్పూన్ల వరకు చక్కెర యాడ్ చేయండి. పుచ్చకాయ స్వీట్నెస్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా జ్యూసర్లో వేసి మొత్తం కలిసేటట్టుగా ఓ 2 నిమిషాల పాటు బ్లెండ్ చేసుకోండి. ఇలా స్మూత్గా ఒక 2 నిమిషాల పాటు బ్లెండ్ చేసుకున్న తర్వాత ఫిల్టర్ సాయంతో దీనిని వడకెట్టుకోవాలి. ఇలా స్ట్రైనర్లో juice మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో ఈ విధంగా కలుపుతూ ఉంటే ఇందులో ఉండే పిప్పు మొత్తం సెపరేట్ అయిపోయి juice మొత్తం కిందకు ఫిల్టర్ అయిపోతుంది. ఇలా సెపరేట్ అయిన దాన్ని పక్కకు తీసేయండి. ఇప్పుడు మనం ఈ juice లోకి కొద్దిగా నిమ్మరసాన్ని అలాగే ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోండి. అవసరమైతే స్వీట్ సరిపోకపోతే కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం కలుపుకుని సర్వింగ్ గ్లాసెస్ తీసుకుని అందులోకి ఈ juice ని యాడ్ చేసుకోండి. అలాగే ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా పుచ్చకాయ juice అయితే రెడీ అయిపోయింది. 2 మినిట్స్లో ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సమ్మర్లో మనకు పుచ్చకాయలు ఫ్రీక్వెంట్గా దొరుకుతాయి కాబట్టి అప్పుడప్పుడు ఈ juice ని ట్రై చేయండి. ఈ juice అయితే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా చూసారు కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.